హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను బొబ్బరికట్టు చేసి చూపిస్తాను. ఈ బొబ్బరికట్టు చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ బొబ్బరి కట్టులో హై ప్రోటీన్, విటమిన్స్ ఉంటాయి, అందుకే టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది రెగ్యులర్గా చేసుకొని తింటే మాత్రం మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. అలాగే మనం బొబ్బర్లు ఉడికించి చేసుకుంటాం కదా, దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ వాటర్లోకి వచ్చేసాయి. పడబోయకుండా మనం ఇలా కట్టు చేసుకొని చారులా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ముందుగా బొబ్బర్లను ఒక 2 గంటల పాటు నానబెట్టాలండి. ఎందుకంటే ఇది సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి ఇలా నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఒకటికి మనము ఒక 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి సాఫ్ట్గా వచ్చే విధంగా. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ బొబ్బర్లను సపరేట్ చేసుకోవాలి. వాటర్ మాత్రం పడబోయకుండా ఇలా తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న వాటర్ అండి ఇది, మనము వీటిని పడబోయొద్దు. ఈ వాటర్తోనే మనం చారు చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నీట్గా కడుక్కొని ఈ వేడి కూడా ఉన్న కట్టులోకి వేసుకోవాలి. ఎందుకంటే సాఫ్ట్గా అవుతుంది చింతపండు, రసం మంచిగా వస్తుందన్నమాట. ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకోండి మూత పెట్టి. ఈ మంచిగా నానుతుంది చింతపండు దీంట్లో. ఇప్పుడు మనం గుగ్గిళ్ళు ఉడికించుకున్నాం కదా, బొబ్బరి గుగ్గిళ్ళు, వీటిలో కొన్ని ఒక చిన్న కప్పు వరకు తీసి పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వెల్లుల్లిని వేసుకోవాలండి. ఒక 10 వరకు వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని దీన్ని మనము ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఒక చిన్న కప్పు వరకు గుగ్గిళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుగ్గిళ్ళను కూడా వేసుకొని మళ్ళీ మెత్తని పేస్ట్లా వచ్చే విధంగా దాన్ని కూడా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే మనము చారులో వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వేసుకొని చేసుకోవడం వల్ల చారు అనేది చిక్కగా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. కొన్ని అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు. ఇది చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా ఈ కట్లో, ఈ వాటర్లో ఇప్పుడు మెత్తగా అవుతుందండి. ఈ చారు కూడా చల్లారుతుంది. ఇప్పుడు ఇదంతా మంచిగా పిండేసుకోవాలి. అంటే ఈ చింతపండు మొత్తము పిప్పి లేకుండా బయటకు తీసేసుకోవాలి. ఇలా మంచిగా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ చారు చేసుకోవడానికి ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చీలను ఒక 2-3 ఎండుమిర్చీలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అండి, ఆనియన్ వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా ఒక 2-3 పచ్చిమిర్చీలను చీల్చి ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ మరి ఎక్కువగా ఫ్రై అవ్వద్దు, జస్ట్ మగ్గాలండి అంతే. జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇదంతా ఆ చారులోనే ఉడకాలన్నమాట ఆనియన్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటాను ఇలా పీసెస్లా చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా వేసుకోవడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందండి, కొంచెం స్వీట్గా వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగా వస్తుంది టమాటా వేసుకుంటే. టమాటా కూడా ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట, వాతం అనేది ఉండదు. అలాగే దీంట్లోకి ఒక 2-3 రెబ్బల వరకు కరివేపాకు కూడా మంచిగా నీట్గా కడిగి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. కారం తగినంత వేసుకోండి. అంటే ఈ పులుపు ఇదంతా బ్యాలెన్స్ అయ్యే విధంగా మీరు తినే టేస్ట్ని బట్టి కారం ఎంత వేసుకుంటారో వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. చింతపండు రసం కలిపి పెట్టుకున్న బొబ్బరి కట్టు ఉంది కదండి, అది వేసుకోవాలన్నమాట. దీంట్లో అంతా పోసుకోవాలి. ఇది వేసుకొని దీంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, అలాగే గుగ్గిళ్ళు కలిపి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. ఇప్పుడే అంతా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మంచిగా చిక్కగా అవుతుంది, చారు అనేది మంచిగా వస్తుంది. ఇది వేసుకోవడం వల్ల, ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల వెల్లుల్లి, జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పేస్ట్ అంతా మంచిగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందాక సాల్ట్ వేసుకోలేదండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలాగ ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కొబ్బరి పొడి, వెల్లుల్లి, జీలకర్ర ఇది వేసుకుంటే బాగుంటుంది ఈ చారు. ఈ కట్టులో స్పెషల్ ఏంటంటే వెల్లుల్లి, జీలకర్ర, కొబ్బరితోటే ఎక్కువ బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇలాగే మూత ఒక సగం వరకు పెట్టి పొంగకుండా ఒక 6 to 7 minutes వరకు ఇలాగే మరిగించుకోవాలి. బొబ్బరికట్టు చారు ఇలా ఒక 7 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. 7 to 8 minutes వరకు ఇలా ఉడికించుకుంటే చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. వాసన మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ధనియాల పొడి అనేది వేసుకోమన్నమాట, అది డామినేట్ చేస్తుందండి. అలా వేయకుండా చేస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినొచ్చు అనమాట.
పెద్దలకైతే షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. బొబ్బర్లు అనేవి చాలా మంచిది కదా. అది ఉడికించిన వాటర్లోనే ఆ విటమిన్స్ అవన్నీ ఉంటాయి కదండి. దాంతో మనం పడేయకుండా మనం చారు చేసుకుంటే ఇంకా మంచిదండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching Gayatri's Kitchen.